మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఈరోజు మెదక్ జిల్లా మెదక్ పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మరి తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ర్యాలీకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు స్కూల్ యాజమాన్యాలకు, అదేవిధంగా కాలేజ్ యాజమాన్యాలకు, ఇక్కడికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన పోలీస్ బృందానికి, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, స్వతంత్రం రాకముందు మరి భారతదేశం కోసం స్వతంత్రం రావాలి, మా బతుకులు మేము బతుకుతామని చెప్పి వేలాది లక్షలాది మంది ప్రాణాలు అర్పించడం జరిగింది. అదంతా కూడా మీకు తెలుసు. స్వతంత్రం వచ్చిన తర్వాత మరి భారతదేశం కోసం మరి బార్డర్లో మన వీర జవాన్లు ఎంతో మంది వీరమరణం పొందిన సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. ఒక్కసారి వాళ్లకు ఆత్మశాంతి కలగాలని చెప్పి మనమందరం కూడా ఈరోజు ఈ తిరంగా ర్యాలీని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా మరి భారతదేశం కోసం భారత ప్రధానమంత్రి మొన్న మనం చూసుకున్నట్టయితే ఆపరేషన్ సింధూర్ పేరు మీద మరి ఇస్లామిక్ దేశాలు చాలా దేశాలు కూడా మన దేశం పైన విషాన్ని చిమ్ముతున్నాయి. అవన్నింటినీ కూడా వెనువెంటనే తిప్పికొడుతున్న మన భారత ప్రధానమంత్రి మరి భారతదేశ జవాన్లు కానీ మరి భారతదేశం యొక్క సైనికులు కానీ వాటికి ఒకటే ఉదాహరణ, మరి పహల్గాం ప్రాంతంలో మనం చూసుకున్నట్టయితే మన హిందువులను అతి దగ్గర నుంచి కాల్చి చంపిన మరి పాకిస్తాన్ ఐఏఎస్ గుండెలు ఎట్లా చేసారో మీకు అందరికీ తెలుసు. మరి ఎంబడే భారత ప్రధానమంత్రి వాటిని తిప్పి కొట్టాలని చెప్పి ఇద్దరు వీర నారీలను మరి పాకిస్తాన్ పంపితే 15 నిమిషాలల్లా వాళ్ళ స్థావరాలను మొత్తం కూడా మరి పటాపంచలు చేసి భస్మం చేసి వచ్చిన భారతదేశానికి వారి చరిత్రలో మిగిలిపోతుంది. మరి భారతదేశం దేశం అంటే ప్రతి ఒక్కరికి కూడా దేశం పైన భక్తి ఉన్ననాడే మన దేశాన్ని మనం కాపాడుకోగలుగుతాం. ఈరోజు 800 సంవత్సరాల నుంచి మన దేశాన్ని ఇంతకు ముందు మరి ముస్లింలు, ఇస్లామిక్లు పరిపాలించారు. దాని తర్వాత క్రైస్తవులు పరిపాలించారు. మరి ఆ తర్వాత మనకు స్వతంత్రం రావడం జరిగింది. స్వతంత్రం.